IPL రెండు వేల ఇరవై ఐదులో లక్నో సూపర్ జైంట్స్ తమ చివరి లీగ్ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ పై ముప్పై మూడు పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. ఈ విజయంతో ఎల్ఎస్జీ తమ సీజన్ను గౌరవప్రదంగా ముగించింది. అయితే గుజరాత్ టైటాన్స్ టాప్ టూ స్థానంలో పొందే అవకాశాన్ని కోల్పోయింది. లక్నో బ్యాటింగ్లో మిచెల్ మార్ష్ శతకం. నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. లక్నో బ్యాటర్లు ఆ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ భారీ స్కోర్ నమోదు చేశారు. మిచెల్ మార్ష్ అరవై నాలుగు బంతుల్లో నూట పదిహేడు పరుగులు చేసి తన తొలి ఐపీఎల్ శతకాన్ని నమోదు చేశాడు. నికోలస్ పూరన్ ఇరవై ఏడు బంతుల్లో యాభై ఆరు పరుగులు చేసి మార్ష్కు మంచి సహకారం అందించాడు. ఓపెనర్ మార్కరం ఇరవై నాలుగు బంతుల్లో ముప్పై ఆరు పరుగులు చేశాడు. కెప్టెన్ రిషబ్ పంత్ ఆరు బంతుల్లో పదహారు పరుగులు చేశాడు. ఈ విధంగా లక్నో సూపర్ జైంట్స్ ఇరవై ఓవర్లలో రెండు వందల ముప్పై ఐదు పరుగులు చేశారు. గుజరాత్ ఛేదనలో విఫలం. రెండు వందల ముప్పై ఆరు పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన గుజరాత్ టైటాన్స్ ఇరవై ఓవర్లలో రెండు వందల రెండు పరుగులు మాత్రమే చేయగలిగింది. షారుఖ్ ఖాన్ ఇరవై తొమ్మిది బంతుల్లో యాభై ఏడు పరుగులు చేసి టాప్ స్కోరర్గా నిలిచారు. షెర్ఫేన్ రతన్ఫోర్డ్ ఇరవై రెండు బంతుల్లో ముప్పై ఎనిమిది పరుగులు చేశాడు. సాయి సుదర్శన్ ఇరవై ఒకటి, శుభ్మన్ గిల్ ముప్పై ఐదు, జోస్ బట్లర్ ముప్పై మూడు పరుగులు చేశారు. లక్నో బౌలర్లలో విలియం బరూర్క్ నాలుగు ఓవర్లలో ఇరవై ఏడు పరుగులు ఇచ్చి మూడు వికెట్లు, ఆయుష్ బదోని ఒక ఓవర్లో నాలుగు పరుగులు ఇచ్చి రెండు వికెట్లు తీసి గుజరాత్ బ్యాటింగ్ను కట్టడి చేశారు. మిచెల్ మార్ష్ తన అద్భుత శతకంతో మ్యాన్ ఆఫ్ the match గా ఎంపికయ్యారు. లక్నో సూపర్ జైంట్స్ రెండు వందల ముప్పై ఐదు, గుజరాత్ టైటాన్స్ రెండు వందల రెండు పరుగులు చేసి లక్నో ముప్పై మూడు పరుగుల తేడాతో విజయం సాధించింది. గుజరాత్ బౌలర్ అర్షద్ ఖాన్ మ్యాచ్ ప్రారంభంలో రెండుసార్లు బౌలింగ్ రన్ ఆఫ్ లో కుప్పకూలాడు. అయితే తర్వాత బౌలింగ్ కొనసాగించాడు. గుజరాత్ టైటాన్స్ ఈ మ్యాచ్లో లావెండర్ రంగు జెర్సీ ధరించింది. ఇది క్యాన్సర్ అవగాహన కోసం నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా జరిగింది. ఈ విజయంతో లక్నో సూపర్ జైంట్స్ తమ సీజన్ను గౌరవప్రదంగా ముగించింది. అయితే గుజరాత్ టైటాన్స్ టాప్ టూ స్థానం పొందే అవకాశాన్ని కోల్పోయింది.